Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు 1989వ సంవత్సరం ఏప్రిల్ నెల చందమామ సంచికలోని కానుక అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ శయనాగారంలో సుఖనిద్రలో ఉండవలసిన నువ్వు ఇలా భీతిగొల్పే శ్మశానంలో ఇక్కట్లకు గురి కావడం చూస్తూ ఉంటే నాకు జాలి కలుగుతున్నది. నువ్వు ఎంతో ధైర్యశాలివే కాక ఎన్నో విద్యల్లో ఆరితేరిన సుగుణవంతుడివని నాకు తోస్తున్నది. అలాంటి నీలో ఏ పాటి అయినా గర్వం ఉండడం తప్పనిపించుకోదు. కానీ నిన్నీ పనికి పురిగొల్పిన వాళ్ళు ఒకవేళ అల్పబుద్ధులైతే గోరంత దాన్ని కొండంత చేసి అవహేళన చేయగలరు. ఇందుకు ఉదాహరణగా ఒక గ్రామాధికారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భూషయ్య అనే అతను సీతాపురం గ్రామాధికారి. ఆయనకు చాలా విద్యల్లో ప్రవేశమున్నది. రాజకార్యాల మీద ఆయన చాలా ఊళ్ళు తిరుగుతూ ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా తనకు అంతులేని మర్యాదలు జరుగుతున్నవనేవాడు ఆయన. ఊళ్ళో వాళ్ళందరూ ఆయన అదృష్టాన్ని మెచ్చుకునేవారు. ఒకసారి భూషయ్య విద్యానగరం వెళ్ళవలసి వచ్చింది. సీతాపురానికి విద్యానగరం చాలా దూరం. అక్కడికి వెళ్ళాలంటే దారి కూడా సుగమం కాదు. చూడడానికి విద్యానగరం భూతల స్వర్గంలా ఉంటుందని, ఆ నగరవాసులు మర్యాదలో వారికి వారే సాటి అని అందరూ చెప్పుకునేవారు. సీతాపురంలోని గ్రామ పెద్దలు నలుగురు విద్యానగరం వెళ్ళాలనుకుంటున్నారు. వాళ్ళు భూషయ్యను కలుసుకుని, అయ్యా, తమరు రాచకార్యం మీద విద్యానగరం వెళ్ళబోతున్నట్లు విన్నాం. ఆ నగరం చూడాలని మాకెంతో కోరికగా ఉన్నది. మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి. ఆ విధంగా అక్కడ మీకు జరిగే మర్యాదలు చూస్తాం. మీతో పాటు మేము కూడా గౌరవ సత్కారాలు పొందుతాం, కాదనకండి అన్నారు. భూషయ్య కాసేపు ఆలోచించి, గౌరవ సత్కారాలు వారి వారి అర్హతలను బట్టి జరుగుతాయి. నాకు జరిగే విధంగా మీకవి జరక్కపోతే మీకు బాధగా ఉంటుందేమో, ఆలోచించుకోండి. మిమ్మల్ని తీసుకువెళ్లేందుకు నాకే అభ్యంతరమూ లేదు అన్నాడు. భూషయ్య చెప్పిన దానికి పెద్దలు నలుగురు సరే అన్నారు. భూషయ్య అందరి కోసం ప్రత్యేకమైన రథాన్ని సిద్ధం చేశాడు. అందువల్ల ప్రయాణం ఒక్క రోజులో ముగిసింది.
విద్యానగరంలో అడుగు పెట్టగానే రాజప్రతినిధి పంపగా వచ్చిన వాడొకడు భూషయ్యను కలుసుకుని, మీరు ఐదుగురున్నారా? మంచి వసతి ఏర్పాట్లు ఒక్కరికి మాత్రమే జరిగాయి, ఇప్పుడేం చేసేది అని బాధపడ్డారు. వీరు నలుగురు నా మిత్రులు, వీరికి వేరే సత్రంలో బస ఏర్పాటు చేసినా ఏమీ అనుకోరు అన్నాడు భూషయ్య వెంటనే. అయ్యో, మీ మిత్రులకు అమర్యాద జరగనిస్తామా అంటూ ఆ వచ్చినవాడు అప్పటికప్పుడు అందరికీ రాజభవనంలో ప్రత్యేక వసతి ఏర్పాట్లు చేయించాడు. ఆ ఏర్పాట్లు చాలా ఘనంగా ఉండడంతో సీతాపురం గ్రామ పెద్దలు నలుగురు భూషయ్యను ఎంతగానో పొగిడారు. విద్యానగరం వజ్ర వైఢూర్యాలకు పెట్టింది పేరు. భూషయ్య వజ్రాల దుకాణానికి వెళ్ళి 2 వజ్రాలు తీసుకున్నాడు. రాజప్రతినిధి ఆ వజ్రాలను ఆయనకు ఊరికే ఇవ్వడమే కాక ఆయన మిత్రులందరికీ కూడా అలాంటివే తలా 2 వజ్రాలు ఇప్పించాడు. భూషయ్యకు లలిత కళల్లో ప్రవేశమున్నదని తెలిసి ఆయన కోసం సంగీత ప్రదర్శనలు, కవితాగోష్ఠులు ఏర్పాటు చేయబడ్డాయి. అన్నింటిలోనూ భూషయ్యతో పాటు సీతాపురం గ్రామ పెద్దలు కూడా పాల్గొని తమకు తెలిసినంతలో తాము 4 మాటలు చెప్పారు. రాజప్రతినిధి భూషయ్యను మెచ్చుకుంటూ, మీ ఊరిలో మీరే కాదు అందరూ లలిత కళల్లో ఆరితేరిన వారే అన్నాడు. చివరి రోజున అంతా కలిసి విద్యానగరంలో ప్రఖ్యాతి చెందిన మహేశ్వరుడి ఆలయానికి దైవ దర్శనార్థం వెళ్లారు. వేరే ఏదో పని ఉండడం వల్ల రాజప్రతినిధి మాత్రం వాళ్ల వెంట రాలేదు. వాళ్ళు దైవ దర్శనం చేసుకుని బయటికి రాగానే హఠాత్తుగా పెద్ద జడివాన ప్రారంభమైంది. రాజప్రతినిధి అనుచరుడైన రంగదాసు అనేవాడు ఆలయ ప్రాంగణంలో ఉన్న గొడుగొకటి తెచ్చి భూషయ్య మీద వాన పడకుండా చేశాడు. మిగిలిన పెద్దలు నలుగురు వానలో బాగా తడిసిపోయారు. విద్యానగరానికి భూషయ్య వచ్చిన పని అయిపోయింది. భూషయ్యతో ఆయన మిత్రులకు రాజోద్యోగులు రకరకాల కానుకలు ఇచ్చారు. తిరుగు ప్రయాణం అయ్యే ముందు సీతాపురం ఊరి పెద్దలు భూషయ్యతో, భూషయ్య, ఇక్కడ ఎవరికైనా కానుకగా ఇవ్వవచ్చన్న ఉద్దేశంతో కొన్ని వస్తువులు తెచ్చాము. కొందరు మనకు వజ్రాలనిచ్చారు, కొందరు రత్నకంబళ్ళు ఇచ్చారు, కొందరు మంచి విందు భోజనం పెట్టారు. ఎవరికేం ఇవ్వాలో మాకు తెలియడం లేదు. తెచ్చిన వస్తువులను పరీక్షించి రాజప్రతినిధితో సహా ఎవరికేమిస్తే బావుంటుందో తమరే నిర్ణయించండి అని కొన్ని వస్తువులు భూషయ్యకు చూపారు. భూషయ్య వాటి వంక చీదరించుకుంటున్నట్లు చూసి, ఇలాంటి వస్తువులు గొప్పవారికి ఇవ్వడానికి పనికిరావు, వీటన్నింటినీ రాజప్రతినిధి అనుచరుడైన రంగదాసుకిస్తే బావుంటుంది అని రంగదాసును పిలిచి వాటిని కానుకగా ఇచ్చాడు. అంతా కలిసి సీతాపురం తిరిగి వెళ్ళాక ఊరి పెద్దలు నలుగురిలోనూ కాస్త చిన్నవాడు, భూషయ్య గారు, మీతో కలిసి ఊళ్ళు చూడడం అదృష్టం, మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తే తప్పక పిలవండి అన్నాడు.
భూషయ్య ఏదో అనేలోగానే ఊరి పెద్దల్లో కాస్త పెద్దవాడు చిన్నవాణ్ణి మందలించి, వచ్చిన అవకాశానికి సంతోషించు. రాచకార్యాల మీద వెళ్లే వాళ్ళు అస్తమాను మిత్రులను వెంటబెట్టుకుని వెళ్లడం మంచిది కాదు. భూషయ్య గారికి నేను కృతజ్ఞుణ్ణే, కానీ ఇక మీదట ఆయనతో ప్రయాణం చేసి ఇబ్బంది పెట్టను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఊరి పెద్ద అంత మర్మంగా మాట్లాడినా భూషయ్య అంటే అతడికున్న ఈర్ష్య తెలుస్తూనే ఉన్నది. అది అల్పబుద్ధి అనిపించుకోదా? ఈ ఈర్ష్యకు కారణం ఏమిటి? అతడెందుకంత కృతజ్ఞుడుగా మాట్లాడాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అలా మాట్లాడిన ఊరి పెద్ద చాలా సునిశిత బుద్ధి కలవాడు. మిగతా ముగ్గురు భూషయ్యను సరిగా అర్థం చేసుకోలేకపోయారు. భూషయ్యకు మొదటి నుంచి తనతో సమానంగా మిగతా నలుగురు గౌరవ మర్యాదలు పొందడం ఇష్టం లేదు. తన నుంచి వాళ్లను వేరు చేయాలని వసతి సౌకర్యాల దగ్గర నుంచి ప్రయత్నాలు చేశాడు. కానీ విద్యానగర వాసులు, రాజప్రతినిధి ఎంతో మర్యాదస్తులు కావడం వల్ల అది సాగలేదు. అక్కడ మిగతా నలుగురి కన్నా భూషయ్య పట్ల ప్రత్యేక గౌరవం చూపినవాడు రంగదాసు ఒక్కడే. వాన కురుస్తున్నప్పుడు వాడు గొడుగును భూషయ్యకు పట్టాడు. కానీ మర్యాద కోసమైనా వాడు మిగిలిన పెద్దలతో ఇంకా గొడుగులు తేలేనందుకు విచారిస్తున్నట్లు అనలేదు. అందువల్లనే వాడు భూషయ్యకు నచ్చాడు. తనతో పాటు మిగిలిన నలుగురిని గౌరవించిన వాళ్ళెవ్వరికీ అతడు కానుకలు ఇవ్వదలుచుకోలేదు. భూషయ్య కేవలం గర్విష్టే కాదు, మంచి మర్యాదలు తెలియని అహంకారి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.